ప్రభునామానికి స్తోత్రాలు. అవకాశం ఇచ్చినటువంటి అయ్యగారికి వందనాలు చెల్లిస్తూ ఉన్నా. చేరి వచ్చిన సంఘమంతటికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. దయా కనికరము కలిగిన మా ప్రభువా, కృప కలిగిన మా నాయన, మీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో పునరుద్ధాన దినములో మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే భాగ్యం ఇచ్చారు, అందుని బట్టి స్తోత్రాలు నాయన. మీరు మాతో ఉండి మమ్మల్ని బలపరిచి ఆదరించి కృప చూపమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని సంగమా, ఈ దినము ఆల్మానిక్ ద్వారా మనకిచ్చినటువంటి వర్తమానము స్వస్థత ఆదివారము. స్వస్థత ఆదివారం. కీర్తనల గ్రంథము మూడో ఒక నూట మూడో అధ్యాయము మూడవ వచనములో ఒక మాట,
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు,
ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు,
నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు,
నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు.
సమాధిలో నుండి
చాలమ్మ చాలు. ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు,
నీ సంకటములన్నిటినీ
నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. సంకటములు అనగానేమి? సంకటములు అంటే ఏంటి అంటే మన రోగాలను కుదిర్చేవాడు, మనకు పునర్స్థితినిచ్చేవాడు, పునర్జన్మనిచ్చేవాడు, ఇంకా విడుదలనిచ్చేవాడు, రూపాంతరపరిచేవాడు, బాగు చేసేవాడు, ఎడతెగక దయచూపేవాడు, ఉపశమనము ఇచ్చేటువంటి వాడు. ఎన్ని అర్థాలు అక్కడ ఉంటాయి అంటే పునర్స్థితి, స్వస్థపరచడం అంటే ఏమొచ్చినట్టు వాడికి వ్యాధి వచ్చినట్టు, అంటే వాడు బాగుపడనటువంటి స్థితిలో ఉన్నాడు కనుక వాడు కానీ ఆమె కానీ ఎవరైనా. ఇక్కడ అంటాడు, నా సంకటములను కుదుర్చువాడవు అంటే నేను పడిపోయి ఉన్నాను, నేను బలహీనంలో ఉన్నాను, నేను వ్యాధితో ఉన్నాను, నేను బాధపడుతూ ఉన్నాను, కాబట్టి నా సంకటాలను నీవు కుదుర్చువాడవు అంటే ఆ రోగాలను బాగు చేసేవాడు, ఇక్కడ ఈ పాత నిబంధన హెబ్రీ ఆ యొక్క భాషలో లిఖించబడి ఉంది కనుక దావీదు రాసినటువంటి కీర్తన కూడా హెబ్రీ భాషలోనే ఉంది కనుక ఈ హెబ్రీ భాషలో సంకటము అనే దానికి అర్థాలు అనేకము ఉన్నాయి. మనకు పూర్వం ఉన్నటువంటి స్థితి, పూర్వం ఉన్నటువంటి ఆరోగ్యము ఇచ్చేటువంటి దేవుడు, నార్మల్ స్థితిని మనకు దయచేసే దేవుడు, మనకు విడుదలనిచ్చే దేవుడు, మనలను రూపాంతరపరిచే దేవుడు, అంటే మునుపున్నటువంటి ఆరోగ్యాన్ని మరలా ఇచ్చేటువంటి దేవుడు. అందుకని ఆ మాట అక్కడ దావీదు వాడినట్లుగా చూస్తూ ఉంటాము. క్రొత్త నిబంధన గ్రీకు భాషలో వ్రాయబడి ఉంది కనుక ఇక్కడ రఫయేల్ అని ఉంది. ఇక్కడ ఇక్కడ రఫాయిల్, ఈల్ అంటే స్వస్థపరచటం. ప్రియ దేవుని బిడ్డలారా, హీల్, హీలింగ్ అంటే స్వస్థపరచటం. కాబట్టి రఫా అంటే మనకు అక్కడ ఒక పాట ఉంది, యెహోవా రఫా, యెహోవా రఫా స్వస్థపరచునే వందనమయ్యా, స్వస్థపరిచావే వందనమయ్యా, స్వస్థపరిచావే. అక్కడ ఆ శిష్యుడు రాసినటువంటి ఆ మాట, ఆయన రఫాగా ఉంటాడు, ఆయన స్వస్థపరిచేటువంటి దేవుడు. కాబట్టి దానిని ఇక్కడ దావీదు ఆ మాట్లాడుతున్నటువంటి మాటను మనం చూస్తూ ఉంటాము. ప్రియ దేవుని బిడ్డారా, ఈ బైబిల్ గ్రంథములో మొట్టమొదటిగా ఈ అబీమెలెకు రాజు అబ్రహామును మనం తీసుకుంటే ఆయన ప్రయాణమై వెళుతూ ఉన్నప్పుడు శారాని నా యొక్క చెల్లెలు అని చెప్పినప్పుడు అబీమెలెకు రాజు తన యొక్క ఆ ఇంటికి ఆమెను చేర్చుకున్నట్లుగా చూస్తాము. అప్పుడు ఆ యొక్క అబీమెలెకు ఇంటి వారందరికీ ఆ యొక్క గర్భాలను మూసి స్త్రీలకు, ఆ పురుషులకు వారి యొక్క ఆ శరీరంలో గడ్డల వ్యాధిని దేవుడు కలుగజేస్తాడు. మొట్టమొదటిగా అక్కడ దేవుడు వారందరికీ అబ్రహాము ప్రార్థన చేసినప్పుడు స్వస్థతను ఇస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, స్వస్థ మనకు అస్వస్థత వచ్చింది అంటే మన జీవితంలో దేవుడు లేడు అని అర్థము. మనము దేవుని యొక్క ప్రేమను పొందుకోవటం లేదు అని అర్థము. మనము దేవునికి దూరముగా బ్రతుకుతున్నాము అని అర్థము. ఎప్పుడైతే దేవుని ప్రేమ మనలో లేదో, ఎప్పుడైతే దేవుడు మనలో ఉండటం లేదో, ఎప్పుడైతే మన జీవితంలో దేవుణ్ణి ప్రార్థించలేకపోతూ ఉంటామో, ఎప్పుడైతే మన జీవితంలో దేవునికి దూరమై బ్రతుకుతూ ఉంటామో, అప్పుడు మనకు సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, రోగాలు అనేవి వస్తూ ఉంటాయి.
ఆ యొక్క దేవుడు మోషేతో మాట్లాడుతూ మనకిచ్చిన పాత నిబంధనలో ఆయన అంటాడు, నత్తివాడిని చెవిటివాడిని మూగవాడిని కలుగజేసిన వాడను నేనే. కాబట్టి మనకు వ్యాధులు రావాలన్నా, బాధలు రావాలన్నా, లేకపోతే మనకున్నటువంటి వ్యాధులు పోవాలన్నా ఆయన యొక్క దయే మన మీద ఉండాలి. ఏదైనా వచ్చింది అంటే మనం ఆయనకు దూరంగా ఉన్నామని, దానిని స్వస్థపరిచాము పరిచాడు అంటే ఆయనకు మనము దగ్గరగా ఉన్నాము అని. కాబట్టి ప్రార్థన చేయగానే స్వస్థత వస్తుంది. దేవునికి దూరమైనప్పుడు మనకు అనారోగ్యత వస్తుంది. కాబట్టి ఆ అనారోగ్యత పోగొట్టుకున్నటువంటి వారు అనేక మందిని ఈ బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. రక్తస్రావ రోగి వస్తుంది, ఆ, ఆ యొక్క వస్త్రసింగుని ముడుతుంది. ఆ యొక్క పక్షవాయువు కలిగినటువంటి వాడు పద్దెనిమిది సంవత్సరాల నుండి వాడు ఆ యొక్క కోనేరు దగ్గర పడి ఉన్నప్పుడు దేవుడు వెళ్ళి వాడిని స్వస్థపరిచినట్లుగా చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, ఎవడైతే ముందుగా ఆ కొలంలో దిగుతాడో వాడే స్వస్థపరచబడతాడు. అయితే ప్రభు అంటున్నాడు, ఈ దినాల్లో ఎవరైతే నా దగ్గర వస్తారో, ఒకళ్ళని కాదు ఇద్దరని కాదు, ఆ ఎంతమంది వచ్చినా ఆయన స్వస్థపరచడానికి సిద్ధముగా ఉన్నాడు. అందుకనే అనేక మందిగా కూడినటువంటి అపోస్తులు ఆ అపోస్తుల కార్యాల రెండో అధ్యాయంలో అనేక మందిగా ఆ కుటుంబం ఆ యొక్క ఆ గృహములో కూడినప్పుడు ఆ పరిశుద్ధాత్ముడు వాళ్ళందరి మీద రాలినట్లుగా చూస్తూ ఉంటాము. అందుకని ఆ దినాలలో ఎవరైతే ఆ యొక్క దేవదూతలు స్నానం చేసినప్పుడు చప్పుడు వస్తుందో మొదట దిగిన వాడే స్వస్థత పొందుతాడు, తర్వాత వాళ్ళకి స్వస్థత లేదు. అయితే మన యొక్క ఆ యొక్క పరిశుద్ధ దేవుడు, దేవాది దేవుడు, ఆయన రక్తంలో మనల్ని కడిగినటువంటి దేవుడు గనుక మందిరానికి నువ్వు ముందు వస్తున్నావా వెనుక వస్తున్నావా, లేకపోతే ఆ దేవునిని ఎరిగి దేవుని అలక్ష్యము చేస్తున్నావా అని కాదు, కానీ ఆయన దయగలిగిన వాడు గనుక ఈ అంత్య దినాలలో అందరినీ అంతటా స్వస్థపరుస్తూ ఉన్నాడు, బాగు చేస్తూ ఉన్నాడు. ఆ వీళ్ళని లేదు వాళ్ళని లేదు, లేకపోతే ఆ యొక్క ఏ భేదమును లేదు అని చెప్పి అక్కడ ఆయన మాట్లాడుతున్నట్లుగా చూస్తూ ఉంటాము. కాబట్టి ఆయన ఆంక్షలు విధించలేదు. అందుకని ఆడు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అక్కడ ఉండవలసినటువంటి పరిస్థితి వచ్చింది. ఆడు ముందుగా వెళ్ళలేకపోయాడు కాబట్టి ఆ స్థితే మన యొక్క మందిరంలో ఉంటే ఒకవేళ ఎవరైతే ముందు వస్తే వాళ్ళు స్వస్థపడతారు అంటే అందరూ ఎలా వస్తారు? గుంపులు గుంపులుగా ఎనిమిదింటికే వచ్చి ఇక్కడ వరుసలో నిలబడుతూ ఉంటారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి వెళ్ళటానికి తొందరపాటు కావాలి. దేవుని సన్నిధికి వెళ్ళటానికి ముందుగానే వెళ్ళాలి. దేవుణ్ణి ఆరాధించే విషయంలో నువ్వు ముందుగా ఉంటే నీకున్నటువంటి సంకటాలన్నింటినీ ఆయన కుదురుస్తాడు.
కుదురుస్తాడు.
అంతేకాకుండా సమాధిలోకి ఒకవేళ నువ్వు వెళ్ళినా, ఆ వ్యాధి ముదిరి నువ్వు చనిపోయి ఒకవేళ సమాధిలోకి వెళ్ళినా ఆయన నిన్ను లేవనెత్తుతాడు, విమోచిస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యొక్క దేవుని సన్నిధికి వస్తున్నటువంటి మనము ఏ రీతిగా వస్తూ ఉన్నాము. ఇక్కడ నూట నలభై ఏడో కీర్తనలో ఆ ఒకటో వచనంలో దావీదు ఆ అది ఒక పాట రాసినట్టుగా అక్కడ చూస్తాము. అమ్మ అక్కడ ఒక పాట పాడదాం. అది గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కాటుచున్నవాడని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది.
యెహోవాను స్తుతించుడి.
మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తన గ్రంథము ముప్పై అధ్యాయము రెండవ వచనాన్ని కూడా మనం చూద్దాం.
యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి.
యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. మొరపెడితేనే ఆయన స్వస్థపరుస్తాడు. అంతేగాని దేవుని సన్నిధికి రాకుండా, ప్రార్థన చేయకుండా మనం ఇంటిలో ఉండి మన యొక్క కుటుంబ భారాల్లో పడి మూలుగుతూ ఉంటే, అయ్యా ఎన్నో సంవత్సరాల నుండి బాధపడుతున్నాను ప్రభువా అని నిష్ఠూరం వేయటం వల్ల ఉపయోగం అనేది ఉండదు. దావీదు అంటున్నాడు, యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి.
నా దేవా, నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి.
కాబట్టి మొరపెడితే స్వస్థపరిచే దేవుడు, ఆయన సన్నిధికి వస్తే స్వస్థపరిచే దేవుడు, ఆయన సన్నిధిలో కన్నీళ్లు గారిస్తే చూస్తూ ఉండే దేవుడు కాదు. కాబట్టి ఈ యొక్క ఆ దేవుని సన్నిధికి వస్తున్నటువంటి మనము ఏ రీతిగా ఆయన స్తుతించగలుగుతూ ఉన్నాము. నయమానును మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ నయమాన్ అంట ఆ యొక్క ఏ వ్యాధితో వచ్చాడో తనకున్నటువంటి రోషాన్ని బట్టి, తనకున్నటువంటి పౌరుషాన్ని బట్టి, తనకున్నటువంటి ఆధిక్యతను బట్టి ఆయన ఆ యొక్క ఆ యొక్క ఏ ఎలీషా దగ్గరికి, ఏలియా దగ్గరికి వెళ్ళినప్పుడంట, ఆ ఆ ఎలీషా దగ్గరికి వెళ్ళినప్పుడంట ఆ యొక్క అనేకమైనటువంటి వజ్ర వజ్ర వైడూర్యాలు మెడలో ధరించుకుని వెళ్ళాడంట. అంటే తన యొక్క హోందాతనాన్ని చూపించడానికి ఆ యొక్క కుష్టి వ్యాధి కలిగిన వాడైనను ఆ ఏం చేశాడంట, ఆ వజ్ర వైడూర్యాలు, ఆ మణికంఠాలు, చేతికి హారాలు ఇవన్నీ వేసుకుని ఆ వెళ్ళినట్లుగా అక్కడ మనం చూస్తూ ఉంటాము. ప్రియ దేవుని బిడ్డారా, అందుకనే ఆయన అంట ఈయన దగ్గరకు కూడా రాలేదంట. ఎంత అతిశయముతో ఉన్నాడు కనుక తిరిగి నువ్వు వెళ్ళి ఆ యొక్క కోనేరులో స్నానం చేయమని చెప్పినప్పుడు ఆయన రోషముతో తిరిగి వెళ్ళిపోతూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాము. ఏ విధంగా వెళుతున్నాడు? ఏ వ్యాధితో అయితే వచ్చాడో అదే వ్యాధితో తిరిగి వెళుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా మనకున్నటువంటి స్థితిని బట్టి మనము దేవుడిచ్చే ఆధిక్యతను ఒకవేళ పోగొట్టుకుంటూ ఉన్నామేమో, మనకు కలిగినటువంటి అతిశయాన్ని బట్టి, మనకు కలిగినటువంటి ఆ యొక్క ఆ ఉన్న స్థితిని బట్టి ఒకవేళ మనము ఆ విధముగా ఉంటూ ఉన్నామేమో, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలను మనం పోగొట్టుకుంటూ ఉన్నాము. ఆశీర్వాదాలు పోగొట్టుకోవటమే కాదు కానీ ఇంకా ఆ యొక్క దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆ మనకు కలిగినటువంటి వ్యాధులను కూడా మనతోనే ఉంచుకుంటూ ఉన్నాము. ఇక్కడ ఈ పద్నాలుగో వచనములో మనం ఒకసారి చూస్తే, అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో ఏడు మార్లు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలె అయింది.
దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో ఏడు మార్లు మునగగా ఏడు మార్లు మునగగా పసిపిల్ల దేహము వలె ఆయెను.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము సజీవమైనది, దేవుని యొక్క గ్రంథము సజీవమైనది, దేవుని యొక్క సేవకుల మాట కూడా పరిశుద్ధమైనది. ఆ మాటను అంగీకరించినటువంటి వాడు ఆ యొక్క తనకున్నటువంటి స్థితిగతులను మార్చుకోగలుగుతాడు. పదమూడవ వచనములో ఇక్కడ తన యొక్క ఆ తన యొక్క దాసుడు మాట్లాడుతూ ఉంటా ఇక్కడ అంటున్నాడు, అయ్యా ఏదైనా ఒక పని చేయమంటే నువ్వు చేయవా? ఆయన చేయమన్న పనేటి? నువ్వు నీటిలో స్నానము చేసి శుద్ధుడవు కమ్మనుట మేలు కదా అంటాడు. కాబట్టి వివేచన కలిగి ఆలోచన చేసి తాను స్వస్థపడి గృహానికి వెళ్ళినట్లుగా అక్కడ మనం చూస్తూ ఉంటాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వస్తున్నటువంటి మనము ఏ రీతిగా మనల్ని మనం తగ్గించుకోగలుగుతూ ఉన్నాము, ఏ రీతిగా మనము దేవుని సన్నిధిలో జీవించగలుగుతూ ఉన్నాము. ఇక్కడ యెషయా ముప్పై ముప్పై ఎనిమిదిలో ఉంది హిజ్కియా గురించి. హిజ్కియా ఆ యొక్క మరణ వార్త వినినప్పుడు ఏం చేశాడట? గోడ తట్టు తిరిగి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనను దేవుడు ఏం చేశాడు? అంగీకరించాడు. హిజ్కియాకు ఆ వార్త తెలియగానే ఆ పెద్దల దగ్గరకు వెళ్ళలేదు, లేకపోతే వైద్యుని దగ్గరకు వెళ్ళలేదు, ఇంకా ఎవరి దగ్గరకు వెళ్ళలేదు. కానీ దేవుని సన్నిధిలో ఏం చేశాడు? గోడ తట్టు తిరిగి ప్రార్థన చేశాడు, విజ్ఞాపన చేశాడు. దేవుడు తనకు మరలా పదిహేను సంవత్సరాలు ఆయుష్నిచ్చినట్లుగా అక్కడ మనం చూస్తూ ఉంటాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో వస్తున్నటువంటి మనము మనకున్నటువంటి స్థితిగతులన్నింటినీ మరచి ఆయన సన్నిధిలో మనం ఉంటే ఆయన మన సంకటాలను కుదురుస్తాడు, మన యొక్క బాధలను తీసివేస్తాడు, మనకు కావాల్సిన నెమ్మదిని ఆయన ఇస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క క్రొత్త నిబంధనకు వచ్చేటప్పటికి ఆ యొక్క ఈ గ్రీకు మాట అంట ఆ థెరపియో, థెరపియో అనే మాట, ఆ యొక్క గ్రీకు మాట, ఆ దాని వలన ఏంటంట మనలో ఉన్నటువంటి ఆ వ్యాధిని తీసివేయుట. థెరపియో మనం చూస్తాం, ఎవరికైనా పక్షవాతం వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఫిజియోథెరపీ చేస్తారు.
అంటే ఆ వ్యాధిని నయం చేయటానికి దానిని ఆ కదుపుతూ ఉంటారు. అలాగే ఈ క్రొత్త నిబంధనలో వచ్చేటప్పటికి దేవుడు మనకి ఏం చేశాడంట, ఈ థెరపీ లాగా మనలను ఆ స్వస్థపరుస్తూ ఉన్నాడు, మనలను ఆదరిస్తూ ఉన్నాడు. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము ఒక ఒకటో వచనంలో ఈ బర్తిమయి అనే గుడ్డివాడిని మనం అక్కడ చూస్తాము. వాడు ఏం చేస్తాడంటే ఆ యొక్క దేవుని సన్నిధికి వచ్చి ఆయన స్వస్థత పడటానికి కేకలు వేస్తూ ఉన్నప్పుడు ఆయన అంటాడు, ఆ నీకేం కావాలి అంటే ఈ మూడు సువార్తల్లో ఉంది ఆయన గురించి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటాడు నేను స్వస్థత పొందగోరుతున్నాను అన్నప్పుడు ఒక దగ్గర నువ్వు వెళ్ళి స్వస్థత పొందు అంటాడు. ఆ ఒక దగ్గర మట్టి రాసి ఆ సిలోమయ్య అనే కోనేరు దగ్గరకు వెళ్ళి కడుక్కోమని చెప్తాడు. యోహాను సువార్తలో ఆ అధ్యాయం అంతా ఉంది చివరి వరకు. చివరి వరకు వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చి శాస్త్రులు పరిసయ్యులు ఆ తన తల్లిదండ్రులను పిలుస్తారు. పిలిచి వీడు నీ కుమారుడేనా, ఇంతకుముందు గుడ్డివాడిగా పుట్టాడా, ఆ తర్వాత లేకపోతే వీడి కళ్ళు ఎలా వచ్చినాయి అని చెప్పి ఆ వాళ్ళు ప్రశ్నలు వేసి, అంటే పరిశుద్ధ దినాన స్వస్థపరచకూడదు, ఆదివారమున దేవుని సన్నిధిలో ఆ విజ్ఞాపన చేయాలి కానీ స్వస్థపరచకూడదని చెప్పి వాళ్ళు మోషే ధర్మశాస్త్ర ప్రకారం అక్కడ మాట్లాడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లూకా సువార్త ముప్పై ఎనిమిది కూడా పద్దెనిమిదిలో కూడా అదే మాట ఉంటది, చదవక్కర్లేదు. కాబట్టి మనము దేవుని సన్నిధికి వచ్చి మనము స్వస్థత పొంది నెమ్మది పొందుతున్నాము అంటే ఆయన సన్నిధిలో మనము ఆ ఆయన సన్నిధిలో మనము నెమ్మదిగా మనము బ్రతకాలని, అలా బ్రతకగలిగితేనే మనము ఆ యొక్క దేవుడు మనల్ని పిలుచుకున్న దానికి ఒక అర్థము పరమార్థం అనేది ఉంటది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఇంకా అనేకమైనటువంటి మాటలను మనం ఇక్కడ చూడవచ్చు. అయితే అయితే ఈ యొక్క ఈ మధ్యాహ్న కాల సమయంలో మనము ఆ మాట్లాడుకున్నటువంటి మాటలు కొన్ని చూసుకుంటే శరీర సంబంధమైనటువంటి స్వస్థతలు ఉన్నాయి, కొన్ని ఆత్మ సంబంధమైనటువంటి స్వస్థతలు ఉన్నాయి. ఈ యొక్క స్వస్థత అనేది రెండు రకాలుగా మనం చూస్తాము. ఆత్మ సంబంధమైనటువంటి గ్రుడితనము, శరీర సంబంధమైనటువంటి గ్రుడితనాన్ని కూడా మనము చూస్తాము. ఇక్కడ బిలామును చూస్తే ఆ గాడిదకు దేవుని యొక్క దూత ఖడ్గము ధరించి ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటది. ఆ యొక్క బిలాము దాని మీద ఉండి కొడుతూ ఉంటాడు ప్రియ దేవుని బిడ్డలారా. అప్పుడు ఆ యొక్క బిలాము కళ్ళు మూయబడ్డాయి, ప్రవక్త అయినా కానీ తన యొక్క కళ్ళు మూయబడ్డాయి, గాడిద కళ్ళు తెరవబడ్డాయి. అలాగే ఆ యొక్క ఆ యొక్క అంటే ఆ స్థితిని మనం ఎలా చూస్తామంటే ఆ ఆత్మీయ గుడ్డితనము కలిగినటువంటి వాడిగా బిలాము ఉన్నట్లుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, మనకు ఒకవేళ దేవునిలో ఉన్నటువంటి మనము, ఎదుగుతున్నటువంటి మనము, ఆరాధిస్తున్నటువంటి మనము గురుడితనము కలిగి మనం ఒకవేళ ఉంటే దేవుడు ఏం చేస్తాడు? ఈ యొక్క ఈ ఉన్నటువంటి ఆ సృష్టి అంతటి ద్వారా మనతో మాట్లాడతాడు. ఏదో ఒక విధముగా మనతో దేవుడు మాట్లాడి మనకు బుద్ధి నేర్పిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క దేవుని సన్నిధిలో బిలాము ప్రవక్త అయి ఉన్నాడు, కానీ తన యొక్క మనోనేత్రాలు మూయబడినట్లుగా మనం చూస్తూ ఉంటాము. అదే విధముగా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఆ ప్రతి ఒక్కరము ఆ ఎలా ఉండాలంట, ఎలా ఉండాలంటే ఆ పరిశుద్ధత కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి. అలా ఉంటే మనకు కలిగినటువంటి వ్యాధి ఉన్నా, మనకు కలిగినటువంటి బాధ ఉన్నా, మోషేలాగా నత్తి వాళ్ళమైనా, ఒకవేళ ఈ అపోస్తుడైనటువంటి పౌలు అంటాడు, నా యొక్క శరీరంలో ఒక ముళ్ళు ఉంది అంటాడు. కాబట్టి అలాంటిది ఏదైనా మనకు కలిగి ఉంటే వాటన్నింటి నుండి దేవుడు మనల్ని విడిపించాలి అంటే మనము మనోనేత్రాలు తెరిచిన వారమై మనము దేవుని యొక్క సన్నిధిలో జ్ఞానయుక్తముగా మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. అలా గుడ్డితనముగా మనము ప్రార్థన అనేది చేయకూడదు. మనం చూసుకుంటే అబ్రహాము పద్దెనిమిది మూడులో అంటాడు, ఆ యొక్క దేవదూతలు వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే అబ్రహాము వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసినట్లుగా చూస్తూ ఉంటాము. అలాగే పంతొమ్మిది మూడులో లోతు కూడా ఆ గవిని దగ్గర ఉండి దేవదూతలు వెళ్ళగానే సాష్టాంగ నమస్కారం చేసినట్లుగా చూస్తూ ఉంటాము. ఇక్కడ కూడా ఈ బర్తిమయి గుడ్డివాడిని లూకాసువార్తలో మనం చూస్తే ఆ పద్దెనిమిదిలో వాడు ఏం చేస్తాడంట, దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించు. అంటే ప్రార్థన విధానాలు వేరుగా ఉండొచ్చు, కానీ దేవుడు చేసే కార్యము ఒకటే. ప్రియా దేవుని బిడ్డలారా, అక్కడ అబ్రహాము సాష్టాంగపడి ప్రార్థన చేశాడు, లోతు సాష్టాంగపడి ప్రార్థన చేశాడు, ఈ గుడ్డివాడు కూడా దేవుని సన్నిధిలో అంగలార్చి ప్రార్థన చేశాడు. అక్కడ అబ్రహాముకు మేలు కలిగింది, అక్కడ లోతు కుటుంబము తప్పింపబడింది ఆ సొదొమ నుండి. ఇక్కడ ఈ గుడ్డివాడికి చూపు వచ్చింది. అలాగే ఈ దినాలలో మనం ఏ రీతిగా ప్రార్థన చేస్తూ ఉన్నాము? మన ప్రార్థన ఆ యొక్క తండ్రి అయినటువంటి యెహోవా దేవుణ్ణి వారి ఇరువురు ఆపగలిగారు. ఇక్కడ కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని గుడ్డివాడు నిలబెట్టగలిగాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రార్థన పరిశుద్ధాత్మని మనలోనికి చేర్చుకునే విధముగా ఉండాలి. ఒకవేళ అలా ఉంటేనే మనము బాగుపడతాము, అలా ఉంటేనే మనము నెమ్మది పొందుతాము, అలా ఉంటేనే మన కుటుంబాలు దీవింపబడతాయి. ఒకవేళ అలా లేని పక్షమున ఆయన అంటున్నాడు కొరింథీ పత్రికలో, మీరు నా మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుతున్నారనియు మీరు ఎరుగరా అంటాడు. కాబట్టి దేవుని ఆత్మ మనలో ఉంది కనుక ఆ పరిశుద్ధాత్మని మనలో ఉంచుకోవడానికి మనం ఇష్టపడాలి. మన యొక్క హృదయాన్ని కానీ, మన యొక్క శరీరాన్ని కానీ, మన ఆలోచనలు కానీ మనము ఆ వ్యర్థముగా ఉంటే, ఒకవేళ మలినపరుచుకుంటూ ఉంటే, ఒకవేళ ఈర్ష్య, ద్వేషము, అసూయ, పగలతో మనం జీవిస్తూ ఉంటే ఆ పరిశుద్ధుడు మనలో ఉండడు కనుక సాధ్యమైనంత వరకు పరిశుద్ధత కలిగి మనము బ్రతకాలి. ఎందుకంటే ఆయన ఆత్మ మనలో ఉంది కనుక మనం బ్రతికినంత కాలము ఆయనకు విధేయులుగా బ్రతికితే ప్రియ దేవుని బిడ్డలారా, మనకు నెమ్మది వస్తుంది, మన ద్వారా మన కుటుంబాలకు నెమ్మది వస్తుంది. మనము స్వస్థత పొందడం ద్వారా అనేక మంది దేవుని సన్నిధిలోనికి వస్తారు. ఆ సిలోయం అనే కోనేరు దగ్గరంట ఆ దాని చుట్టూ అనేక మంది వేలాది మంది అక్కడ ఆ యొక్క పడుగాపులు పడుతున్నటువంటి స్థితిని అక్కడ మనం చూస్తూ ఉంటాము. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే ఈ రూపాంతర దేవాలయంలో మనము కూడా ఆయన సన్నిధికి వచ్చి పడిగాపులు పడి ప్రార్థన చేస్తూ ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉన్నామేమో. ఎవరికి ఏ హృదయ స్థితి ఉందో, ఎవరికి ఏ అవమానం ఉందో, నిందుందో, ఎవరు ఏ వ్యాధితో బాధపడుతూ ఉన్నారో వారందరూ ఇక్కడికి వచ్చి ఉన్నాం కనుక మనం అందరము స్వస్థత పొంది తిరిగి వెళ్ళాలని ఆశపడుతూ ఉన్నా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు, పాప క్షమాపణ పొందడానికి ఇదే సమయం గనుక వచ్చిన మనందరము ఖాళీ హృదయంతో వచ్చిన మనము ఆత్మతో నింపబడి మన శరీరాలను స్వస్థత పొందుకుని తిరిగి గృహాలకు వెళ్తారని ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ప్రార్థన. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మధ్యాహ్న సమయంలో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. నాయన, మాట్లాడినటువంటి నీ సేవకుని మీరు జ్ఞాపకం చేసుకుని మీ దాసుని మీ సిలువ చాటున మరుగుపరుచుకొని మీరు.